అధిక జనాభాతో అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని, చింతలేని చిన్న కుటుంబమే మేలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రవి రాథోడ్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జనాభా నియంత్రణ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రవి రాథోడ్ మాట్లాడుతూ,
ముఖ్యంగా జూలై 11 వరల్డ్ పాపులేషన్ డే, ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవము. ముఖ్యంగా ఏంటిదంటే మన భూమి మీద, భూమండలం మీద పరిమిత వనరులు ఉన్నాయి. జనాభా చూస్తుంటే విపరీతంగా పెరుగుతుంది. రాబో భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు మనము వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలి, ఏం వనరులు వదిలిపెట్టాలి అనే ఉద్దేశంతో ఈ ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవం జరపాలని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరియు మా యొక్క జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారు, మరియు మా ప్రోగ్రామ్ ఆఫీసరు, మరియు మా ఆశా కార్యకర్తల నుంచి మా డాక్టర్లు అందరి సమక్షంలో ర్యాలీ తీయడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచంలో మనము జనాభా దాదాపు 146 కోట్ల జనాభాతో మొదటి స్థానంలో ఉన్నాము. అదే యూరోప్ కంట్రీస్ తీసుకోండి, అమెరికా తీసుకోండి, అక్కడ ఒక రైతు కానీ, ఇక్కడ మనము తీసుకుంటే మన తెలంగాణ కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ఒక ఊరికి ఎంత వనరులు ఉంటాయో, అంటే ఒక 100 కుటుంబాలు ఉన్న ఒక ఊరుకు ఎన్ని వనరులు, ఎన్ని సౌకర్యాలు, ఎంత భూమి ఉంటుందో అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, బ్రెజిల్, కెనడాలో ఆడ ఒక కుటుంబానికి ఉంటుంది. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, అంటే ఒక ఊర్లో 1000 ఎకరాల భూమి ఉంటాడు, ఒక కుటుంబానికి 1000 ఎకరాల భూమి అంటే వాళ్ళకి ఎంత వనరులు ఉండొచ్చు, వాళ్ళు చేసే ఈ విధంగా. సో మనం కూడా జనాభాను తగ్గించి రాబో తరాలకు మంచి మార్గదర్శనం ఇచ్చేసి, దాంతోపాటుగా ఇప్పుడు మా డెమో వాళ్ళు కావచ్చు, మా ప్రసాద్ కావచ్చు, రాజు వాళ్ళు కావచ్చు, ఏంటిదంటే నినాదం ఏంటిదంటే ప్రతి ఒక్కరు కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించి ఈ దేశ జనాభాను స్థిరంగా ఉంచి రాబో తరాలకు మంచి మార్గదర్శకాన్ని నిర్దేశిస్తూ వాళ్ళు కూడా కొంత వనరులు వదిలిపెట్టి ఉండాలని చెప్పేసి
ర్యాలీలో వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.